ఇది ఒక రకంగా బిజినెస్ కాన్సెప్టే అయినప్పటికీ కూడా చాలా ఆసక్తికరంగా ఉంది, ఆకట్టుకునే విధంగా కూడా ఉంది. అయోధ్య రామాలయ వాచీలను రూపొందించిన స్విట్జర్లాండ్ భారత్ కంపెనీలు అనేది వార్త. స్విట్జర్లాండ్కు చెందినటువంటి Jacob and Co watch company, భారత్కు చెందిన ఎథోస్ కంపెనీ, ఈ రెండు కూడా పార్ట్నర్షిప్ అయి రామ జన్మభూమి సిరీస్ పేరిట కొన్ని వాచీలను రూపొందించాయి. ఎపిక్ ఎక్స్ స్కెలిటన్ సిరీస్లో భాగంగా ఈ వాచీలను విడుదల చేశారు. వాచీలో ఉదయం 6 గంటలకు, సాయంత్రం 6 గంటలకు జై శ్రీరామ్ అని వినిపిస్తుంది. అలాగే 9 గంటలకు అంటే 2 పూటల అయోధ్య రామాలయాన్ని చూపిస్తుంది. దీంతో పాటుగా శ్రీరాముడు, హనుమంతుడు ప్రధానంగా కనిపించేలా ఈ వాచీని డిజైన్ చేశారు. భారతీయ సంప్రదాయాలకు ప్రాధాన్యమిస్తూ వాచీని డిజైన్ చేసినట్లుగా కంపెనీలు ప్రకటించాయి. అయితే వీటి ధర మాత్రం సామాన్యుడికి ఎవరికీ కూడా అందనంత దూరంలో ఉన్నాయి. దీని ధర 34 లక్షల రూపాయలు. కేవలం 49 లిమిటెడ్ ఎడిషన్ వాచీలను మాత్రమే విడుదల చేశారు, అంటే రిలీజ్ చేశారు. ఇప్పటికే 35 వాచీలు అమ్ముడుపోయాయంట. ఏదేమైనప్పటికీ కాన్సెప్ట్ నచ్చింది. తక్కువ ధరలో గనక ఇలాంటి వాచీలు వస్తే వాటికి ఆదరణ ఏ విధంగా ఉంటుందో చూడాలి.